Welcome to N R properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. మనకు ఇళ్ల మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్నదండి. సో మనకు directowner property అండి. మధ్యలో ఎవరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. సో మేము డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. మనం చూసుకోవచ్చు, మన ప్లాట్ పక్కనే మనకు పార్క్ స్పేస్ కూడా ఉంటుందండి. కాలనీకి సంబంధించిన పార్క్ స్పేస్ ఉంటుంది. సో మనకు ఇది వచ్చేసి కాలనీ అండి. మనం చూసుకోవచ్చు, నియర్ బై హౌసెస్ కూడా చాలా బాగుంటాయి. చాలా డీసెంట్ కాలనీలో చాలా బాగుంటుంది. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. ఈ ప్లాట్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. సో డైమెన్షన్ కూడా చాలా మంచి డైమెన్షన్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి పక్కన పార్క్ అండి. మనకు ఈ పార్క్ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగుంటుందండి. మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ట్వంటీ బై ఫిఫ్టీ ఉంటుందండి మన ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనకు పక్కన ఇల్లు కనిపిస్తుందండి. సేమ్ ఇల్లు కూడా ట్వంటీ బై ఫిఫ్టీ డైమెన్షన్తో కట్టిన ఇల్లు అండి. ఇప్పుడు మనం ఈ ప్లాట్లో ఇల్లు కట్టుకుంటే ఎగ్జాక్ట్గా ఈ విధంగానే వస్తుందండి ఇల్లు కూడా. సో చాలా బాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది హెచ్ఎండిఏ కాబట్టి మనకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి, కన్స్ట్రక్షన్ లోను. directownerproperty అండి. ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. టోటల్గా నూట పదకొండు గజాల ప్లాట్ అండి. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనం డైమెన్షన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది. ట్వంటీ బై ఫిఫ్టీ వచ్చేసి మనకు టోటల్గా నూట పదకొండు గజాలు, thirty four K per square yard చెప్తున్నారు. ముప్పై నాలుగు వేలు గజం చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు.
Uppal దగ్గర ప్రతాప్ సింగారంలో ఉన్నది.
హెచ్ఎండిఏ పర్మిషన్ అండి.
హెచ్ఎండిఏ అప్రూవల్తో చేసిన వెంచర్లో ఉంటుందండి ఈ ప్లాటు. సో హెచ్ఎండిఏ అంటే దీంట్లో మనం ఇల్లు కట్టుకుంటే ఎయిటీ పర్సెంట్ ఏ బ్యాంక్లోనైనా లోన్ తీసుకోవచ్చు. మనం నియర్ బై చూసుకున్నట్లయితే ఒక ఫైవ్ మినిట్స్లో ఐదు నిమిషాల్లో మనం అవుటర్ రింగ్ రోడ్డుకు రీచ్ కావచ్చు. అలాగే మనము ఫిఫ్టీన్ మినిట్స్లో ఓవరాల్గా చూసుకున్నట్లయితే పదిహేను నిమిషాల్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్ ఉన్నది. అలాగే నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది. అలాగే జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది. అలాగే మనకు అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు మూవీ థియేటర్ ఉన్నది. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. అలాగే మనం ఇక్కడ నుంచి Uppal మెట్రో స్టేషన్ కూడా మనం కేవలం పదిహేను నిమిషాల్లో రీచ్ కావచ్చు. సో ఇది directownerproperty అండి. డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కావాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.